హాయ్ అండి, మనం ఇప్పుడు ఎగ్గు టమాటా కర్రీ తయారు చేసుకుందాం. వీటికి కావాల్సినవి ఎగ్గు, టమాటా, ఆనియన్, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. వీటిని ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఆనియన్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు టమాటా మొత్తం వేసుకుందామండి. ఆనియన్ మొత్తం బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలండి ఇలా. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ. ఇప్పుడు టమాటాలు దగ్గరకు అయినాయి కదండి, బాగా మగ్గిపోయినాయి.
ఆన్ చేసి
ఇప్పుడు బాగా దగ్గరకు అయినాయి కదండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకున్నాం కదండి, మంచిగా కలుపుకుందాం. ఈ కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గనిద్దామండి. దగ్గరికి అయిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు టమాటా కర్రీ బాగా దగ్గరికి అయిందండి. ఒకసారి కలుపుకొని ఇందులో ఎగ్స్ వేసేసుకుందాం. ఎప్పుడైనా ఎగ్గుకి ఒక చిన్న కాటు పెట్టుకొని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఎప్పుడైనా దాంట్లోకి మంచిగా గ్రేవీ మొత్తం దిగుతుంది. అప్పుడు మంచిగా టేస్ట్గా ఉంటుంది ఎగ్గు. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు అయినాక చూపిస్తా అండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. లాస్ట్కి కొంచెం వేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా తయారు చేసుకునే egg tomato curry. Egg tomato curry ready అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందామండి.
తీసుకుందామండి.
ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఇంట్లో చెప్పండి.